Hi viewers, welcome our channel MR Exclusives అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు రాంపరివార్ లాకెట్ అండి. లక్ష్మణుల వారు, రాముల వారు, సీతమ్మ వారు, ఇక్కడ ఆంజనేయ స్వామి వారు. చూడండి ఎంత చక్కగా ఉందో కార్వింగ్ అనేది చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది ఏంటంటే 2 lines first quality Mona Lisa beads అనమాట. ఇవి వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ వచ్చినాయి అనమాట. లైట్ సీ గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కాదు, sea green colour. Sea green colour 2 lines first quality Mona Lisa beads అండి. 5 mm సైజు ఓవెల్ షేప్ ఉన్నాయి, అంటే కొంచెం పొడుగు బాదం షేప్లో ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. 2 లైన్స్ మాల అనమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రాంపరివార్ లాకెట్. కింద మంచి strawberries, first quality strawberries and white pearls తోటి, గుత్త పూసలతోటి కస్టమైజేషన్ చేసిన మంచి 3 ఇంచెస్ అబోవ్ ఉంది. మంచి లాకెట్ అండి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. మన దగ్గర ఈ లాకెట్స్ కూడా విడిగా కూడా ఉన్నాయి. ఎవరికన్నా కావాలంటే విడిగా లాకెట్ కావాలన్నా ప్రైస్ చెప్తాను. బ్యాక్ సైడు డీ హుక్ కూడా వచ్చింది అండ్ మేకింగ్ సెక్షన్ కూడా ఇక్కడ హోల్స్ ఉండటం వల్ల మేకింగ్ సెక్షన్ చేశారు. మీరు ఈ బీడ్స్ కాదు వేరే బీడ్స్కి వేసుకోవాలి అన్నా కానీ ఈ లాకెట్ మీరు తీసుకోవాలి అంటే లాకెట్ ప్రైస్ కూడా సెపరేట్గా చెప్తాను. అసలు ఈ సెట్ వచ్చేసి మీకు రాముల వారు, లక్ష్మణుల వారు, సీతమ్మ వారు వచ్చేసారంటే ఎందుకు వచ్చేసారండి? రేపు నవమి కదా, నవమి సందర్భంగా వచ్చారు. కానీ ఇవి ఈ సెట్స్ మీకు ఇదివరకు కూడా చూసుంటారు మన షార్ట్ వీడియోస్లో. మళ్ళీ మనం రీస్టాక్ చేపించాం. సేమ్ కలరు 3 మెంబర్స్ తీసుకున్న తర్వాత ఇంకొక సెట్ మాత్రమే ఉంది. ఎవరైనా త్వరపడి తీసేసుకోండి, ఒక్కటి మాత్రమే ఉందండి, ప్లీజ్ గమనించుకోండి. తర్వాత అయితే మళ్ళీ స్టాక్ ఉండకపోవచ్చు. ఎందుకంటే శ్రీరామనవమి సందర్భంగా మనం ఆఫర్ ప్రైజ్ ఇచ్చేసాం. పోయినసారి ప్రైజ్ కానే కాదండి, ఆఫర్ ప్రైజ్. నవమి సందర్భంగా ఆఫర్ ప్రైజ్ ఇచ్చాం కాబట్టి త్వరగా బుక్ చేసేసుకోండి. అలాగే 1 పీస్ మాత్రమే ఉంది, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను మేడం, 1 పీస్ మాత్రమే ఉంది. 2 లైన్స్ మోనాలిసా సెట్స్ అండి. 1 లైన్ వచ్చేసి మీకు చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఎందుకు అంటే Mona Lisa first quality Mona Lisa beads అనమాట. ఇవి చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయండి మోనాలిసా అంటే. ఇవి ఎన్నాళ్ళైనా మీకు ఈ బీడ్స్ ఇలాగే ఉంటాయి. ఈ బీడ్స్ ఇలా అయినా కొన్నాళ్ళు యూజ్ చేసుకున్న తర్వాత అచ్చం ఓన్లీ బీడ్స్ వరకు వేసేసుకోవచ్చు. పెద్దవారైతే లాకెట్ పిల్లలకు వేయచ్చు, లేదు లాకెట్తో పాటు వేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. బ్యాక్న వచ్చేసి మీకు థ్రెడ్ వచ్చింది, అడ్జస్టబుల్ కాబట్టి చాలా చక్కగా ఉంటుందండి. మొత్తం థ్రెడ్ కాకుండా ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం హారం వచ్చేసి మీకు 22 ఇంచెస్ ఉంది. 22 ఇంచెస్ ఉంది. చక్కగా శారీ థర్డ్ స్టెప్ పెట్టుకునే అలవాటు ఉన్న వారికైతే అలా గుర్తుంటుంది, థర్డ్ స్టెప్ వరకు వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ పచ్చలు ఉన్నాయి, కెంపులు ఉన్నాయి, వైట్ స్టోన్స్ ఉన్నాయి. చక్కగా కార్వింగ్ చేశారు. వైట్ స్టోన్స్ తోటి స్వామికి కిరీటంలాగా పెట్టారు పైన. చాలా బాగుందండి, మంచి సెట్ అన్నమాట. మీరు ఇలాంటి లాకెట్స్ అనేవి రోజు రోజుకి ప్రైస్ పెరిగిపోతూ ఉంటాయి. నక్షి బాల్స్ చూస్తున్నారు కదా, మన దగ్గర రెగ్యులర్గా నక్షి బాల్స్ తెస్తూనే ఉన్నాం. అటువంటి నక్షి సెట్ అనమాట. నక్షి చేత కూడా నక్షిలో వచ్చింది, చాలా బాగుందండి. అలాగే mehndi green colour Victorian sets ఉంటాయి కదా, ఆ సెట్ మోడల్ కూడా వచ్చింది ఒక పక్కన, చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇవి వచ్చేసి రియల్ స్ట్రాబెర్రీస్, గ్రీన్ కనపడుతున్నాయి కదా కింద గ్రీన్స్, అవేంటంటే రియల్ స్ట్రాబెర్రీస్ అనమాట. వీటికి పేరప్ అవుతానికి ఈ కలర్ పెట్టారు, కానీ ఇవైతే రియల్ స్ట్రాబెర్రీస్ అండి, మంచి క్వాలిటీవి. ఇవి కూడా స్వరోస్కి పర్ల్స్లో కాపీ పర్ల్స్ అనమాట, ఇవి గుత్తపూసలు. అలాగే ఇవి వచ్చేసి first quality Mona Lisa light green అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. Only one piece is available, త్వరపడి తీసుకోండి. అలాగే ఆఫర్ ప్రైస్లో ఉంది, ప్రైస్ నేను చెప్తాను. వీటికైతే స్టడ్స్ రూపంలో వచ్చిన ఏంటంటే ఇయర్ రింగ్స్ అనమాట. స్టడ్స్ రూపంలో వచ్చినాయి, బిగ్ స్టోన్ వచ్చింది. ఇది విక్టోరియన్ సెట్ వచ్చిందండి, దీనికి మటుకు విక్టోరియన్ వచ్చింది. అయితే పాలిష్, వితౌట్ పాలిష్, అందుకే బ్లాకిష్గా కనపడుతుంది మీకు. పాలిష్ లేని విక్టోరియన్ సెట్స్ ఉంటున్నాయి కదా, లాకెట్స్ కూడా ఆ సెట్ అనమాట. ఆ విక్టోరియన్లో వచ్చింది కాబట్టి ఇలా ఉంటుంది, కానీ డీసెంట్ లుక్ వస్తుంది. ఇక్కడ మళ్ళీ స్ట్రాబెర్రీ వచ్చింది. ఈ ముత్యాలు మటుకు చాలా డీసెంట్ ముత్యాలండి. ఇవి మనకి ఫస్ట్ క్వాలిటీ కాకపోయినా మంచి ముత్యాలు. ఇందులో మీకు కలర్ పోవడాలు కానీ ఏమీ ఉండదండి. ఈ సెట్ అయినా ఇదైనా కలర్ పోవటాలు ఏమీ ఉండదు. మీరు చాలా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇవి చిన్నవి ఎలా ఎందుకు ఇచ్చారంటే పెద్దవారికైనా స్టడ్ రూపంలో బాగుంటాయి. పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ అయితే పెద్దవారు యూస్ చేయలేరు కదా. స్టోన్ వచ్చిందండి, పింక్ స్టోన్, కెంపు స్టోన్ పెద్దది వచ్చేసింది. అలాగే స్ట్రాబెర్రీ వచ్చింది. గుత్త పూసలు కూడా దీనికి పేరప్ అయ్యేటట్టుగా ఉన్నాయి చూసారా లాకెట్కి. ఇవన్నీ వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇయర్ రింగ్స్ పెద్దగా లేవని ఆలోచించకండి, ఎందుకంటే గుత్త పూసలు మీకు ఎలివేట్ అయిపోతే ఎంత చక్కగా బాగా కనపడతాయో మీరు పెట్టుకున్నాక తెలుస్తుంది. ఓకేనండి. ఇవి వచ్చేసి మనకి సెట్ అనమాట. ఇది రాంపరివార్ లాకెట్ అండ్ హారము. హారం వచ్చేసి మీకు 22 ఇంచెస్ ఉంటుంది. ఓకే, 22 ఇంచెస్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు మ్యామ్. మంచి లుక్ వస్తుంది. ఓన్లీ వన్ సెట్ మాత్రమే ఉంది, మిస్ చేసుకోకండి. మీకు పార్టీ వేర్గా కానీ ఫంక్షన్స్గా కానీ హాఫ్ శారీస్ మీద కానీ ఎలా అయినా వేసేసుకోవచ్చు. కలర్ మ్యాచ్ కాకపోయినానండి ఈ గ్రీన్, సీ గ్రీన్ అనేది ఎప్పటికీ ఎలివేట్ అవుతుందండి, దేని మీదకైనా ఎలివేట్ అవుతుంది. అందుకే ఈ సెట్స్ ఎక్కువ అడిగారు. అలాగే మళ్ళీ రీస్టాక్ చేసిన తర్వాత ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. చక్కగా చాలా బాగుందండి, ఎక్కువ బరువు లేదు, అలాగని లైట్ వెయిట్ కాదు. మోనాలిసా బీడ్స్ అనేవి మంచి క్వాలిటీ, ట్రెండీ అనమాట. ఎప్పుడూ నడుస్తూనే ఉంటుంది మోనాలిసా సెట్స్. మోనాలిసాలోనే ఎక్కువ తీసుకుంటారు. ఆనిక్స్ వచ్చినాయి, కెంపుస్ వచ్చినాయి, మణులు వచ్చినాయి, ఎన్ని వచ్చినా మళ్ళీ తిరిగి తిరిగి మోనాలిసా సెట్సే తీస్తారు హారాలకి. ఎందుకు అని అంటే మంచి ఎఫర్డబుల్ ప్రైజెస్ ఉంటాయి, అలాగే లైట్ వెయిట్ ఉంటాయి, అలాగే మీకు మంచి చాలా కాలం మన్నుతాయి మోనాలిసా సెట్స్. మోనాలిసాలో కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి మన దగ్గర. చిన్న సైజువి ఉన్నాయి కదా, లైన్ వచ్చేసి 50 రూపీస్వి, అవి కాదండి, ఇవి ఇంకా ఫస్ట్ క్వాలిటీ మోనాలిసాస్ అనమాట. ఓకే, ఇటు ప్రైస్ ఈ హారం ప్రైస్ అయితే మీకు డ్రాప్ అయింది. ఎందుకంటే నవమి సందర్భంగా రాముల వారు వస్తున్నారు కాబట్టి నవమి సందర్భంగా ఆఫర్ ప్రైస్ అయితే ఇచ్చేసాం. ఆఫర్ ప్రైస్ ఇప్పుడు నేను ప్రైస్ పెడతాను, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. అలాగే ఇంకొక విషయం మర్చిపోయాను, ఇది వచ్చేసి లాకెట్ కూడా విడిగా ఉంది అని చెప్పాను కదా, లాకెట్ విడిగా ప్రైస్ ఇలా పెడతానండి. ఓకే, బీడ్స్ కనపడకుండా ఊరికే ఓన్లీ లాకెట్ పెడతాను, లాకెట్ ప్రైస్ కూడా పెడతాను. ఎవరికి లాకెట్ కావాలి, ఎవరికి మొత్తం హారం విత్ లాకెట్ కావాలి, విత్ ఇయర్ రింగ్స్ ఆ సెట్ కావాలి అనేది మీరు క్లియర్గా మెన్షన్ చేయండి, వాట్సాప్కి వచ్చేసేయండి. ఓకేనా ma'am? Thank you, thank you for watching అండి. ప్రైస్ అయితే పెడతాను ఇప్పుడు. ఇది ప్రైస్ అండి. Sea green colour Mona Lisa 2 lines Ram Parivar set 870 rupees free shipping, 870 rupees free shipping. పోయినసారి ఎంత ఇచ్చామంటే 1000 అబోవ్ ఇచ్చామండి. 1050, 1000, 1050, 1080 అలాగా సేల్ చేసిన ఐటమ్ అండి. అది కూడా విత్ షిప్పింగ్ కాదండి, ప్లస్ షిప్పింగ్, షిప్పింగ్ కాకనే 1000 అబోవ్ సేల్ చేశారు. ఇది వచ్చేసి ఇప్పుడు రాంపరివార్ శ్రీరామనవమి స్పెషల్ ఆఫర్ కింద 870 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. Only one piece is available. ఈ రాంపరివార్ సెట్ విత్ ఇయరింగ్స్ చూశారు కదా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఓకేనా మ్యామ్? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ కనపడితే చాలండి. ఇప్పుడు దాకా మీరు వీడియో స్కిప్ చేయకుండా ఏం సెట్ ఏంటి ఏం చెప్తున్నారో చూసుకున్నారు కాబట్టి ప్రైస్ కోసం అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటే చాలు. ఈ పేపర్ ఒకటి ప్రైజ్ అనేది స్క్రీన్ షాట్లో వస్తే చాలండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Only one pieces available, don't miss madam. మళ్ళీ ఇలాంటి పీసెస్ కావాలన్నా మనకి చాలా ప్రైస్ ఉంటాయండి. 1200, 1300 అమ్మిన వారు కూడా ఉన్నారు. మార్కెట్ రేటుకి చాలా చాలా ఫ్లాట్ డిస్కౌంట్ అనమాట. ఓకేనా మ్యామ్? త్వరపడండి. ఎవరికి ఫస్ట్ ఆఫర్ ఇచ్చేస్తాను, నాకు తెలియదండి ఎవరు తీసుకుంటారు. Only one piece is available. Okay, only locket అయితే ఎంత ప్రైజు మళ్ళీ చెప్తాను. ఓన్లీ లాకెట్ అయితే మీకు 380 రూపీస్ ప్లస్ షిప్పింగ్ కూడా పడుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి కంపల్సరీ పడతాయి. ఓన్లీ లాకెట్ అయితే 380 rupees plus shipping. Only locket. ఇక్కడ ప్రైస్ అనేది పేపర్ అనేది క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. హారం కావాల్సిన వారు ఇది తీసుకున్నారంటే కన్ఫ్యూజ్ అయిపోతారండి. కాబట్టి ఓన్లీ రాంపరివార్ లాకెట్ అని రాశాను కదా, దాన్ని ఓన్లీ లాకెట్స్ కావాలి అంటే ఇంకా ఈ లాకెట్స్ దీనికి పెట్టింది కాక ఇంకా 2 లాకెట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. అవి కూడా తక్కువే ఉన్నాయి, 2 మాత్రమే ఉన్నాయి. త్వరపడి తీసుకోండి ఎవరికైనా స్పెషల్గా లాకెటే కావాలి అని అంటే. ఓకేనా మ్యామ్? త్వరగా తీసుకోండి. 380 రూపీస్ ప్లస్ షిప్పింగ్. హారం అయితే ఓన్లీ 1 సెట్టే ఉంది. ఆ కలర్ బీడ్స్ కూడా మన దగ్గర ఇక లేవండి. మళ్ళీ రీస్టాక్ చేస్తే మనకి చాలా టైం పడుతుంది. ఓకేనా మ్యామ్? అలాగే ప్రైజు రెగ్యులర్ ప్రైజే ఉంటుంది. ఇప్పుడు ఆఫర్ ప్రైజ్లు అయితే ఉండవు మళ్ళీ వచ్చిన తర్వాత, కాబట్టి త్వరపడి తీసేసుకోండి. ఓన్లీ లాకెట్ 380 రూపీస్, 380 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకేనా ma'am? Thank you for watching అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ మీద ప్రెస్ చేసుకొని ఆల్ అనే చోట ప్రెస్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలు పెట్టే షార్ట్స్ రోజు వచ్చే అన్స్టాపబుల్గా వచ్చే షార్ట్స్ ఉన్నాయి మనకి. మన ఛానల్లో అన్స్టాపబుల్గా షార్ట్స్ వచ్చేస్తాయి. అవన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ ముందే వస్తాయి, మీరు చూసుకోవచ్చు ma'am. Thank you for watching. Please subscribe my channel.